ఒకదాన్ని మించి మరొకటిగా చిత్రాలు ప్రారంభం. టాలీవుడ్ నుంచి యాక్షన్ చిత్రాలు మనసు దోచేస్తుంది. అలరించే కళాకారుల శైలి, మ్యూజిక్ హోరు ప్రతిధ్వనిస్తుంది. బోర్డంకి పడుతుంది ఫుల్ స్టాప్. ఇది సిఎస్ఎల్వి వినోదం కోసం సమయం.
This is Rakhi Communication.
నమస్తే, రాకీ మీడియా వార్తా విశ్లేషణ లైవ్ షో కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో మాట్లాడటానికి మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ జాన్పాల్ ఉన్నారు. నమస్తే జాన్పాల్ గారు. ముఖ్యంగా హిడ్మా ఎన్కౌంటర్ ఆంధ్రప్రదేశ్లో ఇదే ఈరోజు సంచలన వార్త. అన్ని ప్రధాన పత్రికల్లో ఇదే రాశారు. మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా మారేడుపల్లి దగ్గరలో ఆయన ఎన్కౌంటర్ చేశారు. ఆయనతో పాటు ఆరుగురు మరణించినట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. దీంతో పాటు విజయవాడ లాంటి చోట మన విడిగా కూడా, అంటే అడవిలో కాకుండా విడిగా ఒక యాభై మంది అరెస్ట్ చేసినట్టు, విజయవాడలోనే ముప్పై రెండు మంది అరెస్ట్ అయినట్టుగా కూడా పత్రికల్లో వచ్చింది. మోస్ట్ వాంటెడ్ నేత మృతి, మారేడుపల్లి అడవుల్లో భారీ ఎన్కౌంటర్, హిడ్మా ఆయన భార్యతో సహా ఆరుగురు మృతి, సేఫ్ జోన్ కోసం దండకారణ్యం దాటిన దళం, మారేడుమల్లి మీదుగా ఒరిస్సా వెళ్లాలనే వ్యూహం. ఇది పత్రికలో వచ్చినటువంటి వార్త. జాన్పాల్ గారు, మామూలుగా ఎన్కౌంటర్లు ఈ మధ్య తరచూ చూస్తున్నాం. ఛత్తీస్గఢ్లో ఆపరేషన్ కగార్ పేరుతో ప్రభుత్వం ఇలా చర్చలు పిలవచ్చు కదా, చర్చలకు పిలవకుండా ఎన్కౌంటర్లు చేయటం సమంజసమేనా?
ముందుగా RAKEE NEWS ఛానల్ వారికి ధన్యవాదాలండి. నిజంగా ఏదైతే నిన్న జరిగినటువంటి ఘటన ఉందో అది నిజంగా చాలా బాధాకరం ప్రజాస్వామ్యవాదులుగా. ఎందుకనంటే ఈరోజు ఏ రాష్ట్రం అయినా ఆ రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలని ఎండగడుతూ ప్రజల పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి సందర్భాల్లోనే ఇలాంటి వ్యక్తులు బయటకు వస్తున్నారనేటటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ప్రభుత్వాల్లో ఉండేటటువంటి లోపాలను ఎత్తి చూపుతూ ప్రజలకి మద్దతుగా వస్తున్నటువంటి వ్యక్తులే వీళ్ళు. గతంలో మనం చూసాం, చాలామంది ముఖ్యమంత్రులు, చాలామంది ప్రభుత్వాలు ఇలాగే వాళ్ళేదో ఒక పెద్ద ఘన విజయాన్ని సాధించిన వ్యక్తుల్లాగా ఈరోజు ఎక్కడ పడితే అక్కడ ఈ విధంగా కాల్చివేతకు గురి గురి చేస్తూ ఉన్నారు. మీరు కాల్చివేతకు గురి చేసేటటువంటి సందర్భాల్లో తప్పులు చేయని ప్రభుత్వాలు ఎక్కడన్నా ఉన్నాయా? ప్రజలకు వ్యతిరేక విధానాలు తీసుకురాని ప్రభుత్వాలు ఎక్కడన్నా ఉన్నాయా? లేవు కదా. డెబ్బై ఐదు సంవత్సరాల భారత రాజ్యాంగం అమలవుతున్నటువంటి ఈ సందర్భంలో భారత రాజ్యాంగాన్ని ప్రజలకు అనుగుణంగా అమలు చేసినటువంటి నాయకులు లేరు కాబట్టే ప్రజా ఉద్యమాలు ఉవ్వెత్తున ఎగసిపడతా ఉన్నాయి అన్ని రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా. మరి ఎందుకు ఇదిగో వీళ్ళు ఈ విధమైనటువంటి వ్యక్తులుగా ముద్రేసి సమాజంలో నిరంతరం వాళ్ళని ఒక దొంగల్లాగా చూస్తున్నటువంటి మీరు వాళ్ళని ఎందుకు చర్చలకు పిలవట్లేదు? వాళ్ళకి కావాల్సిన డిమాండ్లు ఏంటి? వాళ్ళు దేని మీద ఈ ఉద్యమాన్ని తీసుకున్నారు? ఆ ఉద్యమానికి అనుగుణంగా దానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు నెరవేరుస్తాయన్నటువంటి ఆశ, ఆకాంక్ష లేదు కాబట్టి వాళ్ళు ఈరోజు తమ భార్యా పిల్లలను పక్కన పెట్టి, కుటుంబాలను సైతం పక్కన పెట్టి ఈరోజు అడవుల్లో కావచ్చు, లేకపోతే ఎక్కడో ఒక సుదూరమైనటువంటి ప్రాంతాల్లో ఉంటూ ఆ సమస్యల మీద పనిచేస్తున్న నేపథ్యంలో కనీసం వాళ్ళని కూర్చోబెట్టి కావాల్సినటువంటి సమస్యలు ఏమున్నాయి, మేము పరిష్కారం చేయగలుగుతామా లేదనేటటువంటి చర్చలు లేకుండా చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తా ఉన్నాం.
ఇప్పుడు ఉగ్రవాదాన్ని పెంచి పోషించారని చెప్పుకునే పాకిస్తాన్తో కూడా మనం చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం కొన్ని సందర్భాల్లో. ఆఖరికి ఇజ్రాయిల్ విషయంలో లేక పాలస్తీనా విషయంలో తీవ్రమైనటువంటి ఆందోళన జరిగే చోట కూడా చర్చలు జరిగి జరిగింది, మన శాంతి చర్చలు జరిగినాయి. అటువంటి చోట భారతదేశ పౌరులు వారు కొన్ని సమస్యల మీద పనిచేస్తున్నారు, సరే చట్టబద్ధంగా వ్యవహరించట్లేదంటే అదొక కోణం. చర్చలు పిలిచి అవకాశం ఉండి కూడా ఎందుకు ఇలా చేస్తారు కదా ప్రధానమైన ప్రశ్న మనకి వాళ్ళ అందరు మీరు చెప్పినట్టు.
అదే సార్, మన భారతదేశంలో మన దేశ సంస్కృతులు విభిన్న సంస్కృతులు ఉన్నాయి, విభిన్న వ్యక్తులు ఉన్నప్పటికీ భారతదేశంలో ఉండబడేటటువంటి రాజ్యాంగానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది.
అవును.
ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాల్లోకెల్లా భారత రాజ్యాంగం అది గొప్ప రాజ్యాంగం అని చెప్తా ఉన్నాం. మరి ఇక్కడ మనం మన తోటి వ్యక్తులకి, తోటి పౌరులకి మనం ఇచ్చేటటువంటి ఏమిస్తా ఉన్నాం, మనం ఏం చెప్తా ఉన్నాం, ఈ సమాజానికి ఏ సంకేతాలు పోతా ఉన్నాయి వీటి వల్ల? ఒక వ్యక్తి ఈరోజు ఒక సమస్య మీద తిరగబడుతున్నాడు అని అంటే అది తన వ్యక్తిగతమైనటువంటి సమస్య. వ్యక్తిగతమైన సమస్య అయితే ఒకళ్ళిద్దరితో ఉండాల్సినటువంటి వాళ్ళు నక్సలిజంగా మీరు చెప్తున్నటువంటి వ్యక్తులు ఈరోజు వందల వేలాది మంది ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నారు అని అంటే కారణం ఏంటి? ప్రభుత్వ వైఫల్యాలే కదా. మా దగ్గర జరుగుతున్నటువంటి వైఫల్యాలని మేము చక్కబెట్టుకోవటంలో వైఫల్యం చెందాం. కనీసం వాళ్ళు చేసే పోరాటాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం సమాజంలో ఒక కొన్ని కలెక్టరేట్ల ముందు లేకపోతే కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీల ముందు నిరసన కార్యక్రమాలు చేస్తుంటే సంబంధిత అధికారులు తక్షణమే వచ్చి ఏం కావాలో అడిగి ఆ సమస్యను మేము పరిష్కారం చేస్తామని కూర్చున్నటువంటి వ్యక్తుల్ని వాళ్ళే మద్దతిచ్చి లేపుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కానీ మరి ఎందుకు వీళ్ళని చర్చలకు పిలిచేటటువంటి పరిస్థితులు లేవు? వీళ్ళ ప్రాణాలు వీళ్ళు సాదాసీదా వ్యక్తుల, అడిగితే మాట్లాడేవాళ్ళు లేరనా? ఎందుకు ఒకవేళ ఎవరన్నా మాలాంటి ప్రజాస్వామ్యవాదులు మాట్లాడితే వీళ్ళకు కూడా ఒక నక్సలిజాన్ని అంటగట్టే పరిస్థితుల్లో చూస్తా ఉన్నారా? ఇది అన్నాళ్ళు ఇలాంటి అరాచకమైనటువంటి పాలనని మీరు స్వస్తి పలకాలి. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా భారత రాజ్యాంగాన్ని గౌరవించి పరిపాలన చేయాల్సినటువంటి ఈ దేశంలో ఇలాంటివి అనేటటువంటి కరెక్ట్వి కాదు. గతంలో కూడా చర్చలకు పిలిచి చంపినటువంటి సందర్భాలు చూసాం మనం. అలాంటి అపకీర్తిని మీరు భుజాన పెట్టుకోకుండా ఉండాలంటే ప్రతి పౌరుడి ప్రాణాలని ఎంత ఈజీగా తీస్తామనేటటువంటి ఆలోచన మీరు స్వస్తి పలకపోతే ప్రతి చోట నుంచి ఇలాంటి ఇలాంటి నక్సలిజాలు బలంగా పెరుగుతాయి. మీరు అరికట్టాలనుకోవాలి అంటే వాళ్ళ సమస్యలను ఎలా పరిష్కారం చేయాలన్న ఆలోచన చేయాలి, వాళ్ళు పిలిచి చర్చలు చేయాలి తప్ప ఈరోజు మనం చూస్తా ఉన్న కొన్ని చోట్ల పరిష్కారాలు జరుగుతున్నటువంటి సందర్భంలో స్వచ్ఛందంగా ప్రభుత్వానికి లొంగిపోతా ఉన్నారు.
అవును.
ఏ వాళ్ళంత కర్కశంగా లేరు కదా, వాళ్ళు స్వచ్ఛందంగా లొంగిపోతున్నారు కాబట్టే మీరు ఒక మానవతా కోణంలో ఆలోచించాల్సినటువంటి అధికారులు ఆలోచించట్లా. వాళ్ళు తిరగబడితే మీ పరిస్థితులు ఏంటనేది ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. చర్చలు అనేది మాత్రం ఖచ్చితంగా జరపటం వల్ల ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుంది. ఒక ఒక సామరస్యమైనటువంటి ప్రాంతంలో ఇలాంటి చర్చలు జరిగితే ఎవరికి ఇబ్బందులు ఉండేదైతే ఉండవనేటటువంటి విషయం అయితే చూడాలి.
ఆరు సంవత్సరాల తర్వాత జగన్ కోర్టు మెట్లెక్కనున్నారు. అక్రమాస్తుల కేసులో రేపు ఆయన హాజరుగానున్నాడు. దాదాపు సుదీర్ఘ విరామం తర్వాత ఆరు సంవత్సరం రెండు వేల సంవత్సరం చివరిసారి హాజరయ్యాడు ఆయన.
అవును, అంటే ఆయనకి అధికారం వచ్చిన ఐదు సంవత్సరాలు హాజరవ్వలేదు.
అలా
ఈరోజు కోర్టులు కూడా మనం అత్యున్నత న్యాయస్థానాలుగా గౌరవించాల్సినటువంటి బాధ్యత ఈ దేశంలో పౌరులుగా మనకుంటే, మరి ఒక వ్యక్తి ఒకప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అక్రమ కేసులని చెప్తా ఉన్నారు, అన్ని పేపర్లో అన్ని సోషల్ మీడియాలో ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి, అందరూ మాట్లాడుతూ ఉన్నారు, కోర్టులు కూడా చెప్తా ఉన్నాయి. మరి ఇలాంటి పెద్ద పెద్ద కేసుల్లో నేరస్తులుగా ఉండబడేటటువంటి వ్యక్తులకి ఎందుకు సంవత్సరాల తరబడి ఈ విధమైనటువంటి ఎక్సెంప్షన్ ఇస్తున్నారు? సరే, ఆ రోజు పరిపాలనా దృష్ట్యా ముఖ్యమంత్రిగా ఉన్నాను కాబట్టి రాష్ట్రంలో నాకు ఇబ్బందిగా ఉంది రావటానికి అని చెప్పి ఆ రోజు తీసుకున్నటువంటి పరిస్థితి చూసాం. ఇంకా ఎక్కువ కాలం కావాలని. మరి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఆ స్థాయి పోరాటాలు పూర్తి స్థాయిలో వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు జరుగుతున్నప్పటికీ ఇలాంటి విషయాల్లో కోర్టులకు హాజరు అవ్వాల్సిందే, కోర్టులు ధిక్కరించకూడదు, కోర్టుల ద్వారా వచ్చినటువంటి తీర్పులు మనం కొంత గౌరవించాల్సిందే. వెళ్ళేటటువంటి విషయంలో జగన్ ఖచ్చితంగా తన మీద ఉండబడేటటువంటి ఏదైతే ఒక ముద్రను వేసుకొని ఉన్నారో దాన్ని పూర్తి స్థాయిలో తీసివేయాలనంటే ఆయన యొక్క నిజాయితీని నిరూపించుకోవాల్సిన బాధ్యత తన మీద ఉంది. ఆయన ఆరు సంవత్సరాలు బట్టి వెళ్ళకపోతే ప్రజల్లో కూడా ఏం వెళ్తుంది, ఏమో నిజంగా ఏం తప్పు చేశాడు అనేటటువంటి ఒక ఆలోచన ప్రజల్లోకి వెళ్లకుండా ఉండాలంటే ఖచ్చితంగా తను వెళ్లాల్సిందే. ఇప్పటికైనా వెళ్ళాలి. కోర్టులు కొంచెం ముమ్మరం చేస్తా ఉన్నాయి ఉన్న కేసుని, మరలా తిరిగి ఎన్నికలు రాగతలకి దీన్ని అటో ఇటో తేల్చాలనేటటువంటి విషయంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈయనకు ఉన్నటువంటి ఆయన యొక్క నిజాయితీ నిరూపించుకోవాల్సిన బాధ్యత తన మీద ఉందనేటువంటి విషయం మరొకసారి ఆయన గుర్తుంచుకోవాలి.
అసలు ఆంధ్రజ్యోతి ఈనాడులో రేపు జగన్ కోర్టు హాజరయ్యే విషయం రాస్తే, సాక్షిలో ప్రధాన పేజీలు ఏమి రాశారంటే, కారుమూరి అక్రమ అరెస్టు, బెయిల్ మంజూరు చేసిన తాడిపత్రి ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్, ఆయనపై పెట్టిన కేసుకు సంబంధించి అన్ని బెయిలబుల్ సెక్షన్లే, అరెస్ట్ చేసే ముందు ఆయన ప్రాథమికంగా విచారించాలి, అలా చేయకుండా పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించారు. అంటే వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిని అరెస్టు అది అక్రమం అన్నట్టుగా సాక్షి కథనం, బెయిల్ కూడా ఇచ్చారు అనేది.
అంటే ఇక్కడ ఒకటండి, కారుమూరి వెంకటరెడ్డి అనేటటువంటి వ్యక్తి గత ఐదేళ్లలో మనం ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి మనం ఒకసారి రివ్యూ తీసుకోగలిగితే గతంలో ఏ విధంగా ప్రతిపక్షాలను మాట్లాడాడు, ఏ విధంగా ప్రజాస్వామ్యవాదులను మాట్లాడాడు, ఆనాడు చిన్న చిన్న పార్టీలుగా చెప్పబడేటటువంటి వ్యక్తులను కూడా జగన్ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద మాట్లాడిన ప్రతి సమస్య నాదేనని అధికార ప్రతినిధిగా పూసుకొని అతను మాట్లాడినటువంటి వ్యాఖ్యలు చాలా ఇబ్బందికరమైనవి. ఈరోజు ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేత ఆరు సంవత్సరాల తర్వాత కోర్టుకు హాజరవుతున్నటువంటి విషయాన్ని పక్కన పెట్టి ప్రజలకి ఏ విషయాన్ని పక్కదారి పట్టించే విధంగా కారుమూరి వెంకటరెడ్డి గురించి రాస్తా ఉన్నారు అని అంటే, ఈరోజు కారుమూరి వెంకటరెడ్డిని ఆ బెయిలబుల్ సెక్షన్లైనా పెట్టారు అని అంటే ఒకవేళ అక్కడ పోలీసులు ఏ స్థాయిలో చేశారనేది అక్కడ పరిస్థితులు దృష్ట్యా మనం మాట్లాడవచ్చు. కానీ కారుమూరి వెంకటరెడ్డి గురించి మనం మాట్లాడితే కారుమూరి వెంకటరెడ్డి గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు అక్కడ ఉండబడినటువంటి కోర్టు ఆయనకి రిమాండ్ ఇవ్వకపోవచ్చేమో, కానీ గతంలో జరిగినటువంటి విషయాలను మనం ఒకసారి పరిశీలిస్తే కారుమూరి వెంకటరెడ్డి అనేటటువంటి వ్యక్తి ఆ పార్టీలో అధికార ప్రతినిధిగా చెప్తూ ఆయన మాట్లాడినటువంటి ఈ మధ్య కాలంలో కూడా చూసాం మనం, ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు అధికార పార్టీలో ఏ విధంగా విర్రవీగాడో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆ స్థాయిలో అంతకన్నా స్థాయిలో మాట్లాడే పరిస్థితి ఉంది.
ఓకే,
ప్రతిపక్షంలో మాట్లాడండి ప్రజా సమస్యల మీద, కానీ అధికారంలో మాట్లాడేటప్పుడు, అధికారం ఉన్నప్పుడు మాట్లాడేటప్పుడు, ప్రతిపక్షాలు ప్రజా సమస్యల మీద మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ సమస్యని ఏ విధంగా వాళ్ళకి పరిష్కరించే విధంగా మాట్లాడాలనే ఆలోచన ఉండాలే తప్ప అలా కాకుండా ఎవరు మాట్లాడినా మా పార్టీ మేము విస్తృతంగా ప్రజల పక్షానే ఉన్నాం నువ్వు చెప్పుకుంటే కుదరదు, ప్రజలు చెప్పాలి. ఆ స్థాయిలో చెప్పే పరిస్థితుల్లో కారుమూరి వెంకటరెడ్డి ఆనాడు లేడు. ఈ రోజు ఆయన్ని ఖచ్చితంగా కోర్టుకు పెట్టే విషయంలో పోలీసులు చేశారంటే గతంలో ఉన్నటువంటి ఆయన నేర చరిత్ర కావచ్చు, గతంలో ఉండబడినటువంటి ప్రజలను కానీ ప్రతిపక్షాలను ఉద్దేశించి మాట్లాడిన తీరును బట్టి కానీ పెట్టుండొచ్చు.
సరే, ఐబొమ్మ రవి అరెస్ట్ అయ్యాడు. దానికి సంబంధించినటువంటి అన్ని పత్రికలు రాసిన సాక్షులు కూడా రాసిన మాట ఏమంటే, ఆస్తులు అమ్మడానికి వచ్చి ఆయన పోలీసులు చిక్కాడు. ఈ మధ్య ఆయన సవాలు విసిరాడు పోలీసులకి, నన్ను అరెస్ట్ చేయలేరు మీరు అని. మూడు నెలలుగా గాలింపు చేస్తున్నారు. సెప్టెంబర్లో ఇద్దరిని అరెస్ట్ చేసిన ఆచూకీ ఇతను లభించలేదు. సవాలు విసరడంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సైబర్ క్రైమ్ బృందం సాంకేతిక దర్యాప్తు ద్వారా గుట్టురట్టు. అసలు సినిమా టిక్కెట్లు కనుక ఇంత పెద్ద ఎత్తున, అంటే ఎక్కువ మంది కొంతమంది నెటిజన్ల అభిప్రాయం ఏంటంటే, సినిమా టిక్కెట్లు భయంకరంగా పెంచకపోతే ఐబొమ్మ లాంటి వాళ్ళకి ఆధారం ఉండేది కాదు కదా, ఇది పైరసీ అయినప్పటికీ అనేది.
అవును, ఇక్కడ ఒకటండి, పైరసీ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తున్నటువంటి ఫిల్మ్ ఇండస్ట్రీలో పైరసీ తప్పుగానే కనపడుతుంది.
మీ అభిప్రాయం ఏంది? ఓకే.
కానీ మీరు పైరసీని తప్పుగా చూసేటటువంటి కోణంలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక వినోదాన్ని ప్రజలకే కదా అందించడానికి మీరు తీస్తూ ఉంది. ఆ ప్రజలకు కూడా ఈ సినిమా హాళ్ళల్లో సామాన్యులకు అందుబాటులో ఉండేటటువంటి టికెట్లు ఇచ్చే విషయంలో ఎందుకు మరి మీరు వేల కోట్లు అక్కడ హెచ్చిస్తూ ఉన్నారు? మరి ఇక్కడికి వచ్చేసరికి సామాన్యులు చూడలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఎవరి కోసం ఇస్తా ఉన్నారు వినోదం? ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు మీరు? ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు? ఈరోజు రవి లాంటి వ్యక్తి ఐబొమ్మ ద్వారా ప్రతి సామాన్యుడి ఇంట్లో కూర్చొని అతి తక్కువ ఖర్చుతో, అంటే ఆరు వందల యాభై రూపాయలు మినిమం ఆరు వందల నుండి పైన నెట్ ఇంట్లో వైఫై కావచ్చు, లేకపోతే సెల్ ఫోన్లో కానీ వేయించుకున్నటువంటి వాళ్ళు ఫ్రీగా చూసినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
అంతకన్నా తక్కువ అంతకన్నా తక్కువ సినిమా థియేటర్లోనే ఈజీ తక్కువ టికెట్లు కనుక వచ్చి ఉన్నట్టయితే కుటుంబ సభ్యులతో వెళ్తారు ఎక్కువ మంది, ఎక్కువ మంది వెళ్ళి చూస్తారు.
అవును.
మీరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసినటువంటి ఆ సినిమాకి అంతకన్నా ఎక్కువ ఈరోజు నెటిజన్లు అక్కడికి వెళ్ళి చూడటం వల్ల మీకు ఇంకా ఎక్కువ అవకాశాలు ఉంటాయి కదా, ఓ రూపాయి సంపాదించుకునేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఆ వ్యక్తిని మీరు యాజ్ పర్లా చట్ట ప్రకారంగా పైరసీ తప్పు అనేటటువంటి విషయం కావచ్చు, లేకపోతే పోలీసులను సవాల్ చేసిన పోలీసులను సవాల్ చేస్తే మీరు సవాళ్ళను స్వీకరించి ఎలాగైనా అరెస్ట్ చేస్తామని అంటానికి పోలీసు వ్యవస్థ ఇప్పుడు నిజంగా ఎంతమందిని చేయొచ్చండి? ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో మనం ఈ ఎన్నికలు జరిగాయి చూసాం మనం. ఒక ఎనిమిది మంది బీజేపీలో ఎమ్మెల్యేలు గెలిస్తే ఒక్కొక్కళ్ళ మీద ఎన్నెన్ని కేసులు ఉన్నాయి.
అవును.
ఏం చేశారు మీ సవాల్స్ అన్నీ? మీ సవాళ్ళన్నీ అటువంటి వ్యక్తుల్ని వదిలేసి ఈరోజు ప్రజల మీద రుద్దుతూ ఉన్నారు. వేల కేసులు ఉన్నాయంట, మర్డర్ కేసుల్లో ఉన్నారంట ముద్దాయిలుగా. ఏదైతే రవి చేసినటువంటి విషయంలో పోలీసులు దాన్ని, లేకపోతే ప్రభుత్వాలు, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు ఏ విధంగా ఆలోచించాలనంటే, ఇక్కడ ఏదైతే ఇతను ఐబొమ్మని ఐబొమ్మ ద్వారా ప్రజల్లోకి తీసుకొచ్చినటువంటి ఏదైతే ఆ సినిమాలు ఉన్నాయో అవి ప్రజలకి, సామాన్యుడికి అతి తక్కువ రేట్లకు, మనం తక్కువ రేట్లకు, మరీ అతి తక్కువ మీరు నష్టపోమని చెప్పం, కానీ కొంచెం సామాన్యులకు అంది అందే విధంగా టికెట్ రేట్లను, ఆ సినిమా టికెట్ రేట్లు తక్కువ కనుక అందజేస్తే ఖచ్చితంగా రవి లాంటి వాళ్ళ వ్యక్తులు ప్రజలే వ్యతిరేకిస్తారు.
టికెట్ రేట్లు, సినిమా టికెట్ రేట్లు. ఓకే.
ఎస్, ఇదిగో మేము అన్ని విధాల అన్ని కోణాల్లో అక్కడ ఉన్నప్పుడు మీరు ఎందుకు ఎలా తీసి ప్రభుత్వాలకి లేకపోతే వాళ్ళని నష్టపరుస్తారని మాట్లాడతారు. అలా లేదు కాబట్టి ఈరోజు ప్రజల మద్దతు కూడా మీరు సోషల్ మీడియాలో చూశారు. ఈ మధ్యకాలంలో రవి ఐబొమ్మ తీసినటువంటి విషయంలో రవికి మద్దతుగా వేల పోస్టులు మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం.
అవును అవును.
మరి
ఈరోజు పుట్టపర్తి సీఎం వస్తున్నారు, పిఎం వస్తున్నారు, తర్వాత సీఎం కమలాపురం కూడా వెళ్తారు అన్నదాత సుఖీభవలో భాగంగా. అయితే ఆసక్తికరంగా సాక్షి ఒక మాట రాసింది. మూడు రోజుల తర్వాత రాష్ట్రానికి సీఎం, సిఐఐ సమ్మిట్ తర్వాత హైదరాబాద్లోని చంద్రబాబు మకాం, అక్కడ నుంచి మంగళవారం ప్రత్యేక హెలికాప్టర్లో తనయుడు లోకేష్తో కలిసి పుట్టపర్తికి, డిప్యూటీ సీఎం కూడా బెంగళూరు నుంచి పుట్టపర్తికి. వారాంతంలో హైదరాబాద్లోని ఎక్కువగా ఉంటున్న బాబు, లోకేష్, పవన్. అంటే ఈ వార్త సారాంశం ఏమంటే, మూడు రోజుల తర్వాత వస్తున్నారు పుట్టపర్తికి, వారాంతంలో మాత్రమే, వారాంతం ఎక్కువ హైదరాబాద్లో ఉండి చుట్టపు చూపుగా వస్తారన్నట్టు ఈ వార్త రాసింది సాక్షి.
ఇప్పుడు ఒకటండి,
బాబు, పవను, లోకేష్ ముగ్గురని.
ఇప్పుడు ఈ రాష్ట్రానికి వాళ్ళు చుట్టం చూపుగా రావడానికి పరిపాలన చేస్తుంది ముగ్గురే కదా. ప్రభుత్వంలో కీలక పదవులు ఒక ఆయన ముఖ్యమంత్రి ఉంటే ఒక ఆయన ఏమో
అంటే వారాంతంలో వాళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు అనేది ఇలా ఆరోపణ.
పరిపాలన ఎక్కడ నడుస్తుందండి? ఈరోజు హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ప్రజా అవసరాలకి ఏ విధంగా వెళ్ళొచ్చు అంటే మనం మేము మేము కూడా ప్రజాస్వామ్యవాదులుగా చెప్పేది ఏంటంటే ప్రతి విషయాన్ని మీరు ప్రతి విషయాన్ని ప్రజలకు అనుగుణంగా చర్చ నడిపితే బాగుంటుందే తప్ప మేము కౌంటర్ దిశగా మాట్లాడాలనేటటువంటి దిశగా మాట్లాడటం అనేది ఈరోజు మోడీ ఒక పెద్ద కార్యక్రమానికి, ఒక మహత్తరమైన కార్యక్రమానికి ఈరోజు మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈరోజు ఆ యొక్క ఆ విగ్రహానికి సంబంధించినటువంటి పరిస్థితుల్లో మోడీ గారు ఈ దేశ ప్రధాని సాక్షాత్ వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళంతా రావాల్సిందే ఉంది, ప్రోటోకాల్ కదా.
ఓకే
దాన్ని బట్టి మనం ఆ విధంగానే ఆలోచించాలి. ఒకవేళ నిజంగా మీరు వారాంతం ఎక్కడో హైదరాబాద్లో ఉంటూ ఎప్పుడో ఇట్లా మూడు రోజుల క్రితం ఇట్లా వస్తున్నారు అన్నప్పుడు ఇక్కడ జరిగిన వైఫల్యాల గురించి చర్చించండి, ఇక్కడ జరిగిన వైఫల్యాల గురించి చర్చించండి.
ఓకే. అదే ఇటీవల ఎంఆర్పిఎస్ ఢిల్లీ యాత్ర చేసింది అంటే ఎస్సీ వర్గీకరణ కోసమేనా?
కాదండి, ఎస్సీ వర్గీకరణ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే వర్గీకరణ జరిగింది,
ఓకే.
ఆర్డినెన్స్ తెచ్చారు. తెచ్చిన ఆర్డినెన్స్ ఆరు నెలలు మాత్రమే కొనసాగుతుంది, ఆరు నెలలు దాన్ని కూడా పర్మనెంట్ చేశారు. అయితే ఈ మధ్యకాలంలో మనం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారి మీద గవాయ్ గారి మీద బూటుతోటి దాడి చేసే ప్రయత్నం జరిగింది.
అవును.
ఇది దేశవ్యాప్తంగా ఒక మనం ఈ దేశంలో ఉండబడేటటువంటి ప్రతి ఒక్క పౌరులు అన్ని రకాల వ్యవస్థలో గౌరవించాల్సినటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు.
ఓకే.
ఆ సుప్రీంకోర్టులో ఒక దళితుడు సీజేగా ఉంటే ఆ వ్యక్తి మీద ఒక దాడి చేసినటువంటి బూటుకాలతో బూటుని తన కాలుకున్నటువంటి బూటుని తీసి ఇసిరేసేటటువంటి ప్రయత్నం చేసే అతని మీద చర్యలు తీసుకోలేదనేటటువంటి విషయం మీద అన్ని సంఘాలు మాలమహానాడు రాష్ట్ర వ్యాప్తంగా ఖండించింది, కలెక్టర్లకు రిప్రజెంటేషన్స్ ఇచ్చింది. ఇది తప్పని మాట్లాడాం. అయితే ఎంఆర్పిఎస్ దాన్ని ఏం చేశారంటే ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా పెద్ద కార్యక్రమాలు తీసుకొని ఆపై చలో ఢిల్లీకి పిలిపించారు.
ఓకే.
చలో ఢిల్లీకి పిలిపించి ఎస్ గవాయ్ మీద జరిగినటువంటి దాడి ఎవరైతే చేశారో చేసినటువంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలి, కేసులు కనీసం కేసులు సుమోటోగా కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితిలో ప్రభుత్వం లేదని మాట్లాడుతూ ఉంది.
గవాయి మీద దాడికి వ్యతిరేకంగా. ఓకే. ఓకే.
రైట్, మేము ఇక్కడ ఒక మాట, మీరు ఒక మంచి విషయాన్ని తలెత్తారు.
ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారు సామాజిక న్యాయం పేరట ఆయన ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నటువంటి తన ఉద్యమంలో సామాజిక న్యాయం, ఎస్సీ వర్గీకరణ అని చెప్పినటువంటి ఆయన సామాజిక న్యాయం పేరిట తెలంగాణలో జరిగినటువంటి ఓ పెద్ద మాదిగల విశ్వరూప మహాసభకి సాక్షాత్తు ఈ దేశ ప్రధాని మరి మోడీ గారిని ఆ సభకు ఆహ్వానించి ముప్పై సంవత్సరాల పైబడి రిజర్వేషన్స్ కొన్ని కులాలు మాత్రమే తింటా ఉన్నాయి, మాదిగలు అణిచివేయబడతా ఉన్నారని చెప్పినటువంటి కృష్ణమాదిగ గారు ఆయన సఫలీకృతులయ్యాడు మోడీ గారిని పిలిపించుకొని వర్గీకరణ చేసే విషయంలో.
ఓకే.
రైట్. అయితే మరి సాక్షాత్తు మీరు సుప్రీం కోర్టుని గౌరవిస్తారు, సుప్రీంకోర్టులో ఉండబడినటువంటి న్యాయమూర్తులను గౌరవిస్తారు. మరి ఒక దళితుడైనటువంటి సీజే ఆ గవా బూట్ తోటి దాడి చేసినప్పుడు ఎందుకు ఈ దేశంలో ఉండబడినటువంటి ఈ దేశ ప్రధాని ఇది సమంజసం కాదు, ఇది అనాగరికమైన చర్య అని ప్రధానే మాట్లాడినప్పుడు ప్రధాని మాట్లాడినటువంటి వ్యాఖ్యల ద్వారా సుమోటోగా కేసు నమోదు చేయొచ్చు కదా. ఎందుకు ఈ దేశ ప్రధానిని టార్గెట్ చేస్తూ ఈ దేశ ప్రధాని అనాగరికమైన చర్య అని చెప్పినప్పటికీ కేసు నమోదు చేయలేదంటే మీరు బయటికి ఒక రకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, లోపల ఇంకో రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉన్నారా? మీ సంఘాన్ని బలోపేతం చేసుకోవడానికి, సంఘం సమస్యల మీద పనిచేస్తుందని చెప్పుకోవడానికి ఢిల్లీ వెళ్తా ఉన్నారు. ఎందుకు మోడీ గురించి ఈ దేశంలో ఉండబడినటువంటి ఆర్ఎస్ఎస్ వాదే కదా బూటుతో దాడి చేసినటువంటి వ్యక్తి, మరి ఆర్ఎస్ఎస్ని పెంచి పోషిస్తుంది బీజేపీ కదా, ఎక్కడా కూడా బీజేపీ గురించి మాట్లాడట్లేదు. అంటే దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మీరు సామాజిక న్యాయం అనాలా దీన్ని, లేకపోతే సమర్థిస్తున్నారని చెప్పాలా? సామాజిక న్యాయం అన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఈ దేశ ప్రధాని టార్గెట్ చేయాలి కదా. గతంలో సూటిగా మాట్లాడుతున్నాను నేను సమస్య మీద, నాకు ఏ పార్టీ అయినా ఒకటే అని చెప్తున్నటువంటి మందకృష్ణ ఈరోజు సూటిగా మాట్లాడేటటువంటి పరిస్థితుల్లో సీజే గవాయి గారికి నామమాత్రపు మద్దత, నామమాత్రపంగా మీరు ఆ పోరాటం చేస్తా ఉన్నారా? ఆ పోరాటం ఏ స్థాయి పోరాటం అని మేము అనుకోవాలి? ఆ పోరాటం నిజమైన పోరాటం అని అంటే మీరు చేయాల్సింది బీజేపీ మీద, మీరు చేయాల్సింది ఆర్ఎస్ఎస్ మీద. తగలబెట్టండి మీకు కావాల్సినటువంటి గతంలో వర్గీకరణ విషయంలో ఏ విధంగా రాష్ట్రాల ప్రభుత్వాలను మీరు కట్టడి చేశారు, ఏ విధంగా వ్యక్తులను టార్గెట్ చేశారు, ఈ విధంగా లేదు కదా.
జాన్ పాల్ గారు, చివరిగా విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఒక సర్క్యులర్ జారీ చేశారు ఈ మధ్య. అదేమంటే ఉత్పత్తి స్థాయిని బట్టి వేతనాలు ఇవ్వటం, అసలు సమంజసమేనది ఆ సర్క్యులర్?
ఇది కేవలం అక్కడ ఉండబడేటటువంటి కార్మికులను అణచగొ అణచవేసేటటువంటి పరిస్థితి.
అంటే ప్రైవేటీకరణ దిశగా స్టీల్ ప్లాంట్ కొనసాగించడానికా?
ఎస్, పొమ్మన లేక పొగబెట్టినట్టేనండి. ఇక్కడ అక్కడ ఉండబడేటటువంటి కార్మికులు కార్మికులు ఇప్పుడు నాకు వచ్చేటటువంటి ఉత్పత్తి లేకపోతే నేను పనిచేసినటువంటి తీరును బట్టే నీకు లేబర్కి నేను కా కూలీ ఇస్తానంటే, మీరు ఇప్పుడు వాళ్ళు నువ్వు పది రోజులు పనిచేస్తే వాళ్ళ కూలీ ఒక రేటు కడితే నువ్వు లేదు పనిచేసినటువంటి విధానాలను బట్టి ఇస్తే వాళ్ళ కుటుంబం ఎలా జరగాలి?
ఇప్పుడు ఉత్పత్తి అంటే రా మెటీరియల్ అన్ని వాళ్ళు అనేది ఏమంటే రా మెటీరియల్ సక్రమంగా లేకుండా ఉత్పత్తి లేదు కాబట్టి జీతాలు తగ్గిస్తామంటాం లేదు ఇవ్వమంటాం కుదరదు కదా అంటారు వాళ్ళు.
రా మెటీరియల్ అందించాల్సిన బాధ్యత ఎవరిది?
కంపెనీది కదా, ఫ్యాక్టరీది.
కంపెనీది కదా. మీరు ఇన్ టైంలో రా మెటీరియల్ కంపెనీకి అందిస్తే ఇచ్చినటువంటి రా మెటీరియల్ ద్వారా పని